బట్ వీళ్ళు మాత్రం నెక్స్ట్ డే మళ్ళీ రివర్స్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి.
వాళ్ళు భయపడి ఉంటారు వాళ్ళు పాపం. ఆ నలుగురు ఎమ్మెల్యేలు కనబడగానే ఫేస్బుక్ మీ మీడియాలో చూడగానే ఎదిరిపోయి బదిరిపోయి ఉంటారు వాళ్ళంతా పాపం, వాళ్ళంతా పాపం వాళ్ళు. కానీ సరే, తప్పేం లేదు, అది కలవడం తప్పు కాదు. మేము మంచి సాంప్రదాయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిండు కాబట్టి ఏం తప్పేం లేదు. మా జిల్లా వాళ్ళే కదా, మేము వాళ్ళ తీరు అపోజిషన్ వాళ్ళ గొంతు నొక్కుడు నాలుగే కోసుడు లేదు కదా మా దగ్గర. డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని మేము మళ్ళీ బతికిస్తున్నాం తెలంగాణలో. వాళ్ళు చంపిన తెలంగాణలో రాష్ట్ర విభజనలో వాళ్ళు చంపిన ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసినాము, ఊపిరి పోసినాము, మళ్ళా బతికిచ్చినాం మేము.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బీఆర్ఎస్ 14 ముక్కలు అవుద్దని కూడా అన్నారు కదా సార్. అంటే ఇది స్టార్టింగ్ అంటారా? ఒక ముక్క అయింది, 4.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు జోడోయాత్ర చేస్తున్నాడు, దాన్ని ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి చెప్తా.
Jaggareddy ఓన్లీ నేషనల్ వైడ్ సంబంధించిన దానిపైన ప్రెస్ మీట్ పెడుతున్నారు.
లే ఎందుకంటున్నా అంటే బీజేపీ, కేంద్ర బీజేపీ పార్టీ అల్టిమేట్ వాళ్ళకి ఎంతసేపు ఏముంటుందంటే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఆ గాంధీ ఫ్యామిలీ దేశ రాజకీయాల్లో ప్రజల మధ్యలోకి వెళ్ళొద్దు, ప్రజలకు మధ్యలో తిరగనీయొద్దు, ప్రజల మధ్యలో వీళ్ళు ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజల యొక్క